హాయ్ పిల్లలు, welcome to Deevena channel. పిల్లలకి దేవుని ఆశీస్సులు, పెద్దలకి నా నమస్కారాలు. పెద్దవాళ్ళకి నేను చెప్పేది ఏమీ లేదమ్మా, మీకు అన్నీ తెలుసు. పిల్లలకైతే కొన్ని తెలిసి కొన్ని తెలియవని నేను చేస్తున్నాను. పిల్లలు, ఈరోజైతే మనం రొయ్యలు గోంగూర చేసుకుందారా. ఈ కూర చాలా బాగుంటుంది. మన ఆంధ్రకి ఫేమస్ గోంగూర పచ్చడి, గోంగూర రొయ్యలు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం ఈ కర్రీని చూద్దాం. ముందుగా నేను కొంచెం ఆయిల్ పోసుకున్నాను పాన్లను. ఆయిల్ పోసుకుని ఏం చేశాను, గోంగూర వేస్తున్నాను ఇందులో. ఎంత వేయలేదమ్మా, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసాను అంతే. తర్వాత గోంగూర ఈ నూనెలో మగ్గబెడతాను. కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి మగ్గబెడతాను. నేను నా పెళ్ళైన కొత్తలో అయితేరా ఆకుకూర ఎలా కడగాలో తెలియక అది కడిగేసి గిన్నెలో ఉంచేసిన దాంతో తీసేసేసేసాను రా, కడిగేసాను. కానీ ఆకు నీళ్ళల్లో నుంచి పైకి తీయాలని తెలియదు నాకు. నీళ్లు వంచేసి ఆకు వేసేస్తుందట, ఇసుక గరగరలాడిపోయింది. కాబట్టి మనం రెండు సార్లు మూడు సార్లు కడుక్కున్నా కూడా లాస్ట్ నీళ్ళల్లో ఆకుని నీళ్ళపై నుంచి దేవి తీసుకోవాలి మనం. ఇప్పుడు ఈ నూనె ఈ నూనెలో దీన్ని ఇలాగా మగ్గించుకుందాం. ఈ గోంగూరను కూడా నేను ఏం చేశానంటే ఈ కడిగే ముందు ఆకుని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. అది గమ్మున పప్పు గుత్తి అయితే తిప్పకపోయినా కూడా నూనెలో మగ్గిపోద్దిరా. ఇప్పుడైతే మనం కొంచెం ఉప్పు యాడ్ చేస్తాను. మీకు ఇంగ్రీడియంట్స్ చూపించలేదు, చూపిస్తాను. ఇది మగ్గుతూ ఉంటుంది కాబట్టి మూత పెట్టేస్తాను. మనకి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు కొంచెం పెద్ద సైజే కోసుకున్నాను. గోంగూర కూరలో ఉల్లిపాయ మన పంటికి తగిలితే పుల్ల పుల్లగా బాగుంటుందిరా. అలాగే కారం, పసుపు, ఉప్పు, మళ్ళీ తాలింపు సరుకులు అన్నమాట. దీనికి ఆవాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఇక్కడ పెట్టలేదు, పెడతాను ఎండుమిరపకాయలు. ఇదిగో చూడండి పిల్లలు, ఇది ఉప్పేసి మగ్గించుకున్న అంత ఆకలి ఇంత అయింది. దీన్ని తర్వాత నేను కొంచెం పప్పు గుత్తితోటి తిప్పుతాను. ఇప్పుడైతే నీళ్ళు ఊరినియ్యి ఎగిరిపోయినాయి, ఆకైతే మగ్గిపోయిందిరా. పిల్లలు ఇప్పుడు మనం గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడైతే ముందు చక్క వెల్లుల్లిపాయలు, ఇందులోనూ ఇది వెల్లుల్లిపాయలు కూడా చాలా బాగుంటాయిరా. అన్నీని పులుపు ఊరుతాయి కదా. అమ్మో వెల్లుల్లిపాయలు వేసాను. తర్వాత కొంచెం ఆవాలు వేసుకుందాం.
ఈ మధ్యలో వీడియోలు తీసినా ఎడిటింగ్ చేయటానికి పాప ఇంటి దగ్గర ఉండలేదురా. అది నాకు కష్టమైపోయి నేను వీడియోలు పెట్టలేకపోతున్నాను. నాకు మీతో మాట్లాడటానికి నాకు అవకాశం దొరకట్లేదు. పిల్లలు, ఎండుమిరపకాయలు కూడా వేసాను. కాస్త జీలకర్ర వేసుకుందామమ్మా. ఇందులో జీలకర్ర బాగుంటుంది. ఈ జీలకర్ర గోంగూరకి పెద్దోళ్ళు శాస్త్రం చెప్పేవారు, కానీ అది నేను చెప్తే బాగోదు. చాలామంది పెద్దోళ్ళకి ఆ శాస్త్రం తెలుసు. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామమ్మా. రొయ్యలు తీసుకుందాం. రొయ్యలు శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడుక్కున్నాను రా నేను. కడిగేసుకుని పెట్టుకున్న రొయ్యలు అనమాట. ఈ నూనెలో కొంచెం బాగా వీటిని వేపించుకుందాం. అలాగే కొంచెం ఇట్లా కూడా ఇందాక ఆకులో కొంచెం వేసాను ఉప్పు మగ్గుతుందని, ఇప్పుడు ఇందులో కూడా కాస్త వేస్తున్నాను. మనం కొంచెం బాగా వేపించుకుందాం ఇవి కొంచెం. పిల్లలు మనం పసుపు వేసుకుందాం. రొయ్యలు పసుపు వేసి కడిగాను, కానీ మళ్ళీ కూరలో కూడా మనం పసుపు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందామా. ఈ రొయ్యలు బాగా నూనెలో ఉడికినాయి. ఇప్పుడు ఇవి కూడా వేపించుకుందాం. అంటే ఎందుకు ఉల్లిపాయలు తర్వాత వేస్తున్నానంటే, ఉల్లిపాయ బాగా ఈ కూరలో అయితే బాగా వేగిపోక్కర్లేదురా. ఇప్పుడు మనం మజ్జిసారులో ఉల్లిపాయ ముక్కలు ఎలా వేసుకుంటాం, అలాగా గోంగూర పచ్చట్లో కూడా వేసుకుంటారు. కానీ అందుకని ఇది మనం పచ్చి వేసుకోము, కాకపోతే జూజాయిగా వేపించుకుందాం. ఇందులో మసాలా సరుకులు, అల్లం వెల్లుల్లిపాయలు అవి ఏం వద్దురా మనకి. న్యాచురల్గా పెద్దోళ్ళు గోంగూర రొయ్యలు ఎలా వండేవారో మనం అలాగే వండుకుందాం. ఇప్పుడు ప్రతి దాంట్లోనూ మసాలా వేసుకుంటే మనకు ఆరోగ్యాలు పాడైపోతాయి. ఇదైనా ఇలాగే బాగుంటుందమ్మా. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి పిల్లలు. ఇప్పుడు మనం చూడండి, హాఫ్ బాయిల్ అయిపోయినాయి, ఉల్లిపాయలు కూడా వేగినాయి. మనం ఇప్పుడు ఇందులో కొంచెం కారం యాడ్ చేసుకుందాం. మగ్గిపోయి ఉల్లిపాయలో నీరు కూడా పోయి మనకి చిటపట్లాడుతుంది. మనం కారం వేసుకుందామమ్మా. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే అవి పులుపు లాగి చక్కగా పులపులగా బాగుంటాయిరా. అందుకని కొంచెం కారం తక్కువ వేసుకున్నాను. ఎండుమిరపకాయల తాలింపు కూడా బాగా వేసాను. ఇప్పుడు మనం గోంగూర కూడా యాడ్ చేసేసుకుందాం. కాస్త వాటర్ వేసుకుందామమ్మా.
సరిపడగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఇప్పుడు వాటర్ పోసాను కదా, కొంచెం దగ్గరగా మగ్గించుకున్నాక కూర దగ్గర పడ్డాక అప్పుడు మనం బౌల్లో తీసుకుందాం. ఉప్పు చూసుకోండి, ఇదే టైంలో ఉప్పు చూసుకోండి పిల్లలు. ఇప్పుడు కూర అయితే దగ్గర పడిపోయింది చూడండి. ఏదో కూర బాగా దగ్గరగా అయిపోయింది, కట్టేస్తున్నాను. ఇంకా గుమ్మ గుమ్మలాడే రొయ్యలు గోంగూర కర్రీ రెడీ అయిపోయిందిరా. మనం భోంచేద్దాం ఇంకా.